హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మంచి సగ్గుబియ్యంతో ఇన్స్టంట్ రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఇన్స్టంట్ ఎందుకంటే ఇది రాత్రి నానబెట్టుకుంటాం కాబట్టి పొద్దుటికి ఈజీగా అయిపోతుంది. ఇక్కడ ఒక కప్పు సగ్గుబియ్యం రాత్రి నానేసుకున్నాను, బాగా నానిపోయాయి. పక్కన పెట్టుకుందాం. ఒక టీ స్పూన్ నూనె వేసుకుందాం. ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూను శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఎక్కువ వద్దు జీలకర్ర ఒక చిటికెడు, కరివేపాకు, 2 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్నాము, ఒక క్యారెట్ తురుము వేస్తున్నాను. దీంట్లో మనం ఏ మసాలాలు వేయట్లేదు. అరకప్పు రవ్వ వేస్తున్నాను. ఉప్పు రుచికి తగ్గట్టు. మొత్తానికి కలిపి ఉప్పు వేసేసాను ఇప్పుడే. ఇక్కడ నేను స్టవ్ ఆపేసాను. ఈ సగ్గుబియ్యం వేసేసుకుందాం. కడిగి పెట్టుకున్న పెసరపప్పు కడిగి పెట్టి 10 నిమిషాలు ఉంచితే ఆటోమేటిక్గా మెత్తబడిపోతాయి. ఇవేం సపరేట్గా నానేయాల్సిన అవసరం లేదు. కొత్తిమీర కట్ చేసుకుని వేసుకుందాం. ఒక కప్పు చిక్కటి మజ్జిగ పోసేద్దాం. ఒక చుక్క నూనె వేసేసి పూసేసుకుందాము. గిన్నెలు కప్పులకి ఇలా పూసేసుకోండి. వీటిని ఒక 10 నుంచి 12 నిమిషాల వరకు ఆవిరి మీద ఉడికించుకుందాం, స్టీమ్ చేసుకుందాము. 12 నిమిషాలు ఉడికించుకున్నానండి, చక్కగా ఉడికిపోయింది. దీన్ని ఇంకా సర్వ్ చేసుకోవడమే మనం. ఇలాగే కప్ చట్నీ కూడా అవసరం లేదు దీనికి. ఇలాగే ఎవరి కప్పు వాళ్ళకి ఇచ్చేస్తే చక్కగా తినేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. నా మాట నమ్మి చూడండి మీరే.